హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అమావాస్య కదా, సో ఈరోజు యూనివర్స్ మరి మీ పర్సన్ గురించి మీకు ఎలాంటి మెసేజెస్ ఇవ్వబోతున్నారో మనం ఈరోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా? సో కార్డ్స్కి ఎనర్జీస్ ఇవ్వండి యూనివర్స్. మీకోసం యూనివర్స్ మంచి ఎనర్జీస్ ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. ఓకే అండి. సో మరి ఈరోజు అమావాస్య రోజు యూనివర్స్ ఈ పర్సన్ గురించి మీకు అసలు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? ఈ పర్సన్ మీ గురించి అసలు ఏం ఫీల్ అవుతున్నారు? మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? తన మనసులో అసలు ఏం అనుకుంటున్నారు మీ గురించి? యూనివర్స్ మీకు ఎలాంటి ఆన్సర్స్ ఇవ్వబోతున్నారు? ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. మళ్ళీ person Ace of Pentacles and the World card అనమాట. చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి ఇది, ఓకేనా? ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గర నుంచి మళ్ళీ సెకండ్ ఛాన్స్ కావాలి అనుకుంటున్నారనమాట. మళ్ళీ తను సెకండ్ ఛాన్స్ అడిగి మళ్ళీ మీతో జీవితాన్ని మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారండి. ఈ పర్సన్ ఆల్రెడీ తన మొండితత్వం వల్లనే తను మిమ్మల్ని దూరం చేసుకున్నారు. అండ్ మిమ్మల్ని తను దూరం చేసుకున్న తర్వాత ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. ఇక్కడ ఈ పర్సన్ కొంతమందికి ఫినాన్షియల్గా అండ్ కొంతమంది తన సేఫ్టీ గురించి ఆలోచించి అండ్ కొంతమంది తన గురించి అంటే తను మీ విషయంలో తను ఎలాంటి రిస్క్ తీసుకోకపోవడము అండ్ అంటే మీతో ఉన్నన్ని రోజులు ఉండి తర్వాత తన సేఫ్టీ తను చూసుకోవడం, తర్వాత ఇంకా మీతోనే ఉంటే తనకి ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అనే భయంతో కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి తను ఎస్కేప్ అయిపోవచ్చండి, ఓకేనా? సో అదే మెసేజ్ చూపిస్తుంది అనమాట. కానీ మళ్ళీ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీ దగ్గర నుంచి మళ్ళీ తను సెకండ్ ఛాన్స్ అనేది అడగాలి అనుకుంటున్నారు. అండ్ మీతో మళ్ళీ కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. And the World card. So ఇక్కడ తను మీ జీవితంలో మళ్ళీ అడుగు పెట్టాలి, మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అనుకుంటున్నారండి. ఈ పర్సన్ చెప్తున్నారు యూనివర్స్, సో నువ్వు నీ పర్సన్ దగ్గరికి వెళ్ళు, నువ్వు అక్కడ చాలా హ్యాపీగా ఉంటావు, ఆ పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటే నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు, ఈ మొండి తత్వాన్ని వదిలేసి హ్యాపీగా ఉండు వారితో అని చెప్తున్నారనమాట. అంటే ఈ పర్సన్ తన మొండి తత్వం కానీ అండ్ తనకి ఆ ఫ్యూచర్ ఏంటో అర్థం కాక అండ్ ఫ్యూచర్లో ఏంటంటే తనకు మీతో ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని కూడా ఈ పర్సన్ భయపడి అండ్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి కూడా ఉండొచ్చు కొంతమందికి. కానీ యూనివర్స్ ఏ పర్సన్కి ఎలాంటి లెసన్స్ చెప్తున్నారు అంటే తనకు సరైన పార్ట్నర్ మీరే, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే తను చాలా హ్యాపీగా ఉంటారు అనే లెసన్స్ మాత్రం యూనివర్స్ ఈ పర్సన్కి ఇవ్వబోతున్నారు. అండ్ తను కూడా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ సెకండ్ ఛాన్స్ అడిగే ఛాన్స్ ఉందని చెప్పాను కదా. సో తను మీకు ఏదో మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది తీసుకుని రావాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, సో అండి ఇవి అమావాస్య ఎనర్జీస్ కాబట్టి రీడింగ్ చూసిన వారు ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా. అండ్ అమావాస్యకి అందరికీ తెలుసు, కొంతమంది చాలా డల్ అయిపోతూ ఉంటారు అండ్ కొంతమంది చాలా కోపంగా అంటే చిన్న విషయానికి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అలా జరుగుతుందన్నమాట. అమావాస్య ముందు రోజు అండ్ నెక్స్ట్ డే కూడా ఇది ఉంటుందండి, ఆ ఎనర్జీస్ అనేది ఉంటుందన్నమాట మన మీద. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పీరియడ్ ఇది. ఓకే, ఇది ఎలా ఉంటుందంటే వాటర్ తాగు అని చెప్పినా ఆపోజిట్ పర్సన్కి వేరేగా అర్థమై ఊరికనే ఆర్గ్యుమెంట్స్కి దిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలాంటి ఎఫెక్ట్స్ చూపిస్తాయండి అమావాస్య అండ్ పౌర్ణమి. కాబట్టి మనం ఎవరి జోలికి వెళ్లకుండా హ్యాపీగా మన జీవితం ఏంటో మన వర్క్ ఏంటో మనం చూసుకోవడం బెటర్ అనమాట. ఓకే, మీతో చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. అండ్ ఏదో మీతో తెలియని విడదీయని బంధం అని చెప్పచ్చండి. మీతో ఈ పర్సన్కి తను మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోయినా అండ్ ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్కి మీతో విడదీయలేని బంధం అనేది యూనివర్స్ ఆ విధంగా క్రియేట్ చేయబోతున్నారనమాట. తను మిమ్మల్ని ఎప్పటికీ వదిలిపెట్టకుండా యూనివర్సే తనని మళ్ళీ మీ లైఫ్లోకి సెండ్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మీ మీద చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతారండి. మళ్ళీ మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ తను కన్ఫ్యూజన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. అంటే యూనివర్స్ ఈ పర్సన్ని కన్ఫ్యూజన్లో పడేస్తుంది. ఎందుకు అంటే తన ముందు చాలా ఆప్షన్స్ రావడం అండ్ వారిలో తనకి ఏంటంటే సరైన పార్ట్నర్ తను చూస్ చేసుకోకుండా అండ్ వారిలో ఏదో ఒకటి చూపించడం అనమాట, నెగిటివిటీ అండ్ మీ వైపుకి పాజిటివిటీ అనేది యూనివర్స్ తనకు తెలిసేటట్టుగా చేయడం అనమాట. ఓకే, సో వారు ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు అనేది తెలిసే ఛాన్స్ అనేది ఈ పర్సన్కి ఉండబోతుందండి. తప్పకుండా తను అంటే మీతో విడదీయలేని బంధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతారు అండ్ మీ దగ్గరికి వస్తారనమాట. చాలా ఫ్యాషన్ ఉందండి ఈ పర్సన్కి, మీరంటే తనకు చాలా ఫ్యాషన్. అండ్ మళ్ళీ ఇక్కడ ఈ పర్సన్ చెప్తున్నాను కదా, తను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ మీ ఇద్దరికి రీయూనియన్ అనేది జరుగుతుంది. ఓకే, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. చాలామందికి ఈరోజు మార్నింగ్ టు నైట్ వరకు కమ్యూనికేషన్ రావచ్చండి. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాంటాక్ట్ అనేది రాబోతుందన్నమాట. ఈ పర్సన్ మీతో చాలా హ్యాపీగా మాట్లాడతారండి ఈరోజు. తను చాలా మీ మీద ప్రేమ ఉన్నట్టుగా అండ్ మీరు తనకి చాలా గుర్తుకు రావడము, తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి కలగడము అలాగనమాట. ఈరోజు ఈ పర్సన్ మీకు కాల్ చేసి చాలా బాగా మాట్లాడతారనమాట. మీతో చాలా ప్రేమగా మాట్లాడతారు. కాల్ చేయబోతున్నారు ఈ పర్సన్ మీకు. మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, చాలా హ్యాపీగా ఉంటారండి. మీకు రీయూనియన్ ఉంది అండ్ ఈ పర్సన్ కూడా మీ లైఫ్లో రాబోతున్నారు కదా, మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. అండ్ ఇక్కడ స్పిరిచువల్గా మీరు చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారు. జీవితం అంటే ఆ జీవితానికి ఉన్న వాల్యూ ఏంటిది, మనం ఎందుకు పుట్టాము, ఎందుకు మరణిస్తాము అనే చాలా లెసన్స్ అయితే మీరు నేర్చుకుంటున్నారండి. ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చాకనే మీరు చాలా లెసన్స్ అనేది నేర్చుకున్నారు. ఏ వర్క్ ఎలా చేయాలి అని కానీ, అండ్ ఎవరితో ఎలా మాట్లాడాలి, అండ్ ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, అండ్ ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మకూడదు, ప్రేమకు ఉన్న బలం ఏంటిది అంటే ప్రేమ మన దగ్గర ఉన్నప్పుడు అంటే ఆ లవ్ అనేది మన దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అండ్ ఆ లవ్ దూరమైన తర్వాత మన జీవితం ఎలా ఉంటుంది అనేది మీరు చాలామంది లెసన్స్ అయితే నేర్చుకున్నారనమాట. సో ప్రతి ఒక్క లెసన్స్ అనేది మీరు నేర్చుకొని ఇప్పుడు ట్రెడిషనల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారనమాట. అండ్ అంటే ఎవరితో ఎలా మాట్లాడాలి అని కానీ, అండ్ యూనివర్స్ని ఎంతవరకు నమ్మాలి అనేది అనమాట. ఓకే, అసలు నమ్మాలా వద్దా అనేది కూడా మీరు చాలామంది అంటే వీటి మీద అంతకుముందు మీకు నమ్మకం అనేది లేకపోయి ఉండొచ్చు, కానీ ఇప్పుడిప్పుడే మీకు చాలా లెసన్స్ అయితే మీరు మీకు తెలుస్తుందన్నమాట, ఏది ఏంటిది అనేది. ఓకే, The magician. చూడండి, ఈరోజు మీరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీ పర్సన్ నేమ్ని మీరు ట్వంటీ వన్ టైమ్స్ మీ మనసులో మీరు ప్రేయర్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ the magician card వచ్చింది. సో మీరు చాలామంది చాలా హెడేక్తో అండ్ అంటే మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ అనేది అలాంటివండి. దాని వలన మీరు చాలా మెంటల్ స్ట్రెస్లో ఉన్నారనమాట. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు చాలా విసిగిపోతున్నారు, చాలా బాధపడుతున్నారు, అలాంటిది చూపిస్తుంది. సో మీ జీవితంలో మీకు ఏదైతే కావాలో దాని గురించి ఈరోజు మీరు మేనిఫెస్టింగ్ చేసుకోండి అని చెప్తున్నారు. అండ్ మీ జీవితాన్ని మీరు కొత్తగా స్టార్ట్ చేయండి అని చెప్తున్నారనమాట యూనివర్స్. ఓకే, అంటే కొత్తగా ఆలోచించండి, కొత్తగా మీ జీవితాన్ని స్టార్ట్ చేయండి అని చెప్తున్నారండి. ఇక్కడ యూనివర్స్ ఆ మెసేజ్ ఎందుకు ఇచ్చారు అంటే ఇక్కడ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. అండ్ కొంతమందికి ఈ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటే మళ్ళీ తను సెకండ్ ఛాన్స్ అడిగే ఛాన్స్ ఉంటుంది. తనే మీకు కాల్ చేయడం జరగబోతుంది కదా. కాబట్టి ఇక్కడ ఎస్ అవ్యాన్స్ మళ్ళీ మీ జీవితాన్ని కొత్తగా స్టార్ట్ చేయండి అని చెప్తున్నారనమాట. మీ జీవితంలో ఈ పర్సన్తో ఉన్న ఆ సైకిల్ అనేది మీకు ఎండ్ అవ్వలేదండి. కాబట్టి ఇక్కడ యూనివర్స్ మళ్ళీ స్టార్ట్ చేయండి మీ జీవితాన్ని. మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ దాంట్లో సుఖాలు సంతోషాలు అలా అంటే కొన్ని రోజులు గుడ్ టైం నడుస్తుంది అండ్ కొన్ని రోజులు బ్యాడ్ టైం నడుస్తూ ఉంటుందన్నమాట. దాని వలన దాంట్లో నుంచి లెసన్స్ అనేది నేర్చుకునే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, కొంచెం రెస్ట్ తీసుకోండి. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఏంటి, ఈరోజు తను పడుకున్నా కూడా తనకు కళ రూపంలో కూడా మీరు వస్తున్నారండి. ఇక్కడ తను కొంచెం రెస్ట్ తీసుకుందాము అనుకుంటున్నారు, కానీ తన చుట్టూ చూడండి, ఇక్కడ లవ్ సింబల్ చూపిస్తుంది కదా, తనని చుట్టూ ముట్టేస్తుంది. అంటే మీ లవ్ అనేది, మీ కేరింగ్ కానీ, మీ లవ్, మీ ప్రేమ కానీ అలా తనని చాలా వెంటాడుతూ ఉన్నాయి. మీ జ్ఞాపకాలు కూడా తనని మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారండి, కానీ ఇక్కడ రెస్ట్ అనేది అవసరం తనకి. కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకునే ఛాన్స్ అన్నమాట తనది ఇప్పుడు. ఓకే, కాబట్టి తను మీకు చాలా మందికి రెస్పాండ్ అవ్వకుండా ఉండొచ్చు. ఆ రెస్ట్ నుంచి తను బయటకు వచ్చాక మీ పరంగా తను యాక్షన్ తీసుకుంటారు. ఓకే, ఇక్కడ రెస్ట్ తీసుకుంటేనే ఇక్కడ మీ వాల్యూ ఏంటో తనకు అర్థమవుతుందండి. ఓకేనా, మీరేంటిది, ఎలాంటి వారు అండ్ మీతో ఉన్న ఆ బాండింగ్ ఎలాంటిది అనేది ఈ రెస్ట్లోనే తనకి అర్థమవుతుందన్నమాట. కాబట్టి తను ఇప్పుడు ప్రజెంట్ రెస్ట్ మూడ్లో ఉన్నారు. ఆ రెస్ట్ తర్వాత మీ గురించి యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పర్సన్ పడుకున్నారు. తను ఇప్పుడు తనకి రెస్ట్ కావాలి కాబట్టి తను పడుకుండిపోయారు. కానీ ఇక్కడ చూడండి లవ్ సింబల్. ఓకే, తన చుట్టూ అనేది ఉందన్నమాట. అంటే తనని తను రెస్ట్లో ఉన్నా కూడా మీ మెమొరీస్ కానీ అండ్ మీరు చూపించే కేరింగ్ కానీ అవి తనని చాలా వెంటాడుతూ ఉన్నాయండి. ఓకే, మీకు ప్రపోజ్ చేయబోతున్నారు ఈ పర్సన్. మీకు చాలా ఎమోషనల్లీ చాలా కనెక్ట్ అవుతున్నారండి. ఇక్కడ చూడండి, తను నిద్రపోదాము అని తను నిద్రపోతున్నా కూడా ఆ నిద్రలో కూడా మీ జ్ఞాపకాలే, మీ మెమరీసే తనకి వెంటాడుతూ ఉన్నాయి. అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ స్వార్డ్స్, మీ ఏంటంటే మీ మెమరీస్ ఉంటాయి కదా, అవి పదే పదే తనకి గుర్తుకు రావడము, మీ ఆలోచన తనని కుదుటగా ఉండనివ్వడం లేదండి. ఈ పర్సన్కి చాలా వెంటాడుతూ ఉన్నాయన్నమాట. సో ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. అండ్ మీకు ప్రపోజ్ చేయడము, అండ్ మీ విషయంలో తను ఎప్పుడైనా తప్పుగా మాట్లాడారు అండ్ తప్పుగా మీ దగ్గర ఏదైనా ప్రవర్తించారు అంటే మీకు అపాలజీ అడిగేయాలి. అండ్ మీకు ప్రపోజ్ చేయడము, మీకు ఏదో కమిట్మెంట్ కూడా తను ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ చాలామందికి ఈ పర్సన్ మీకు ఏదో మెసేజ్ అనేది సెండ్ చేసే ఛాన్స్ ఉంటుందండి. ఈరోజు ఎయిట్ అవర్స్ లోపల చాలామందికి మీ పర్సన్ మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. ఇక్కడ చాలా మటుకి కొంతమందికి మెసేజ్ వస్తుంది అండ్ కొంతమందికి కాల్ అనేది వస్తుంది అనమాట. చాలా మటుకు అయితే మెసేజ్ అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? తను నిద్రపోవడం లేదండి ఈ పర్సన్. అండ్ ఇక్కడ యూనివర్స్ కూడా తప్పకుండా మీకు జస్టిస్ అనేది వస్తుంది అని చెప్తున్నారనమాట. The sun card, wow, చాలా బాగున్నాయండి ఈరోజు ఎనర్జీస్ అనేది. కార్డ్స్ కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి నాకు. ఓకే, చాలా మటుకు చాలా సాడ్గానే ఉండడము అలాంటిది చూపించేదనమాట. ఈ పర్సన్ ఎక్కడో స్టక్ అయిపోయినట్టుగా మీ దగ్గరికి రాలేకపోవడం అలాంటిది చూపించేదనమాట డైలీ. కానీ ఈరోజు ఈ పర్సన్ యాక్షన్ చూపిస్తుందండి. ఓకే, ప్రతి ఒక్క కార్డులో తను మీ గురించి తీసుకుపోయే యాక్షన్ అనేది చూపిస్తుంది. ఓకేనా? తనకి ఇక్కడ చూడండి విష్ ఫుల్ఫిల్మెంట్ రీయూనియన్ కార్డ్ వచ్చింది. అండ్ ఈ పర్సన్ ఒకవేళ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్షిప్లో ఉన్నారా లేదా ఇంకా ఎక్కడైనా ఉండొచ్చు, తను ఎక్కడైనా స్టక్ అయిపోయారు అంటే మీ ప్రేమ, మీ కేరింగ్ కానీ అండ్ మీ దగ్గర తనకి ఎంత ఫ్రీడమ్ ఉందో అదంతా తనకి గుర్తుకు రావడం జరుగుతుంది. ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారని చెప్పాను కదా, అక్కడే ఈ పర్సన్ అన్నీ ఆలోచించుకోవడము అండ్ ఎవరు ఎలాంటి వారు, తను ఎక్కడ హ్యాపీ ఉండబోతున్నారు అండ్ ఎక్కడ ఉండడం లేదు అండ్ ఎక్కడ తను కొంచెం లోన్లీగా ఫీల్ అవుతున్నారు, అవన్నీ తనకు తెలిసే ఛాన్స్ అనేది ఉండబోతుంది అనమాట. ఓకేనా?
ఇక్కడ అదే అన్నమాట. సో తను మీ దగ్గర చాలా ఫ్రీడమ్ ఉండేది తనకి, అండ్ తను ఎలా అనుకుంటే అలా ఉండొచ్చు. కానీ అదర్ పర్సన్ తన లైఫ్లో వచ్చారే అనుకోండి, ఆప్షన్స్ లాంటిది ఎవరైనా, అక్కడ తను అంత ఫ్రీడమ్గా ఉండలేకపోతున్నారనమాట. ఓకేనా? సో కాబట్టి మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందన్నమాట. మీరు ఏం కోరుకుంటే మీకు అదే జరుగుతుంది. సో రీయూనియన్ కోరుకుంటున్నారు అంటే తప్పకుండా ఇక్కడ రీయూనియన్ జరుగుతుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి ఈ పర్సన్కి యూనివర్స్ అనేది తనకి ఏదో క్లారిటీ అనేది ఇవ్వబోతున్నారు. ఓకే, ఇక్కడ చెప్పాను the moon card కూడా వచ్చేసింది. తను అమావాస్య పౌర్ణమికి కూడా తను చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఏదో ఒంటరి వారు అయినట్టుగా, అంటే తన చుట్టూ చాలామంది ఉండొచ్చండి, తను చాలామందికి మ్యారీడ్ పర్సన్ కూడా ఉండొచ్చు, కానీ ఎవ్వరు ఉన్నా తను ఒంటరి వారే అనే ఫీలింగ్ తనకి రావడం జరుగుతుందన్నమాట. ఓకేనా? మీ దగ్గరికి అయితే వస్తారు. మీరంటే ఒక క్లారిటీ ఉంది పర్సన్కి, మీరేంటో తనకి తెలుసు కాబట్టి తను మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. Page of cups and page of swords and ace of swords, the moon card, the sun card. Okay, చాలా పాజిటివ్ ఉన్నాయండి. ఈ పర్సన్ ఇక్కడ తను ఎక్కడో బందీ అయిపోయారు. ఆ బందీ నుంచి తను బయటకు వచ్చి చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అనేది ఉండబోతుంది అనమాట. తను ఎక్కడైతే స్టక్ అయిపోయారో, ఎక్కడైతే లాక్ అయిపోయారో ఆ లాక్ నుంచి తను బయటకు రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, the high priestess కార్డ్కి క్లారిఫికేషన్ చేస్తాం. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. మీకు ఇక్కడ కెరియర్ పర్పస్ కూడా మీకు చాలా గ్రోత్ అనేది చూపిస్తుందండి. చాలా హ్యాపీగా ఉన్నారు, రీయూనియన్ అవుతుంది. అండ్ మీరు చాలామంది మీ కెరియర్ మీద కూడా మీరు ఫోకస్ చేస్తూ ఉన్నారండి. మీకు చాలామందికి మనీ ఫ్లో అనేది చూపిస్తుంది. అండ్ మీ కెరియర్ వైజ్గా మీకు చాలా గ్రోత్ అనేది చూపిస్తుంది అనమాట ఈ టైంలో. ఓకే, సో జస్టిస్ అయితే వస్తుంది మీకు. ఈ పర్సన్ టెంపరెన్స్ కార్డ్కి మనం క్లారిఫికేషన్ చేస్తాం. టెంపరెన్స్ కార్డ్ ఎందుకు వచ్చింది? టెంపరెన్స్ కార్డ్ వచ్చేసరికి అండి, ఈ పర్సన్ మీతో ఉన్న రిలేషన్ని తను చాలా రోజులుగా బ్యాలెన్స్ చేసుకోలేక భయపడి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం కానీ, లేదా ఫ్యామిలీ ఒప్పుకోవడం లేదని చెప్పడం కానీ, లేదా మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు. సో కొన్ని రోజుల తర్వాత మీరు మీ గురించి ఇంట్లో వారికి తెలిసి తనకి అక్కడ ఆర్గ్యుమెంట్స్ రావడము, దాని వలన మీరిద్దరు ఇప్పుడు ప్రజెంట్ చాలామంది సపరేషన్లో ఉన్నారు. అంటే ఈ పర్సన్ ఇన్ని రోజులు అపోజిట్ పర్సన్కి తన లైఫ్లో ఉన్న వారికి భయపడి మిమ్మల్ని దూరం చేసుకుని ఉండొచ్చు. ఓకే, కానీ ఇప్పుడు తను అటు ఇటు బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి అనుకుంటున్నారనమాట.
యాక్షన్ చూపిస్తుంది బాగా ఈరోజు కార్డ్స్లలో యాక్షన్ తీసుకోవాలి అన్నట్టుగానే ఆలోచిస్తూ ఉన్నారనమాట. రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారండి person. And bottom of the deck చూడండి, the devil card. ఈరోజు ఈ పర్సన్కి మీరు చాలా అట్రాక్ట్ చేస్తారండి, మీరు చాలా అట్రాక్ట్ చేస్తారనమాట. తను ఏంటంటే అదర్ కనెక్షన్లో ఉన్న తన మనసంతా మీ మీ చుట్టే తిరుగుతుందండి. ఓకే, అలాంటి ఎనర్జీ చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మీకు కాల్ చేయాలి, మాట్లాడాలి అని అనుకుంటున్నారండి. కానీ మీరు ఏదో విషయంగా తనని హర్ట్ చేస్తారు, తనని జడ్జ్ చేస్తారు అండ్ తనని మీరు క్వశ్చన్స్ అనేది వేస్తారనమాట. ఓకే, దాని వలన తను ప్రతిదానికి మీకు ఆన్సర్ ఇవ్వడం తనకి ఇష్టం లేదండి. దాని వలనే తను చాలామందికి మీ లైఫ్లోకి రాకుండా తను ఇగ్నోర్ చేస్తున్నారనమాట. కానీ తన తన లోపల ఉన్న ఇంటెన్షన్స్ ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి, మీతో మళ్ళీ కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. కానీ తనని మీరు జడ్జ్ చేయడము, క్వశ్చన్స్ వేస్తారు కదా, అలాంటిదన్నమాట. తనని మీరు ఏ విషయంలో కూడా క్వశ్చన్స్ వేస్తే తనకు ఆన్సర్ చెప్పడం మీకు ఇష్టం ఉండదండి. ఓకే, అలాంటిదన్నమాట. ఓకే, కానీ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, మీతో హ్యాపీగా ఉండడం ఇష్టం తనకి. అండ్ ఇక్కడ యూనివర్స్ని కూడా తను ప్రేయర్ చేస్తున్నారనమాట. యూనివర్స్ని కొంతమంది టెంపుల్స్కి వెళ్ళడం, అక్కడ గుళ్ళో చెప్పుకోవడం అనమాట, నా పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వచ్చేయాలి అనే విధంగా. అండ్ ఈరోజు మీరు కూడా చాలామంది యూనివర్స్ని ప్రేయర్ చేయడం జరుగుతుందండి. ఎందుకు అంటే ఇక్కడ ఈరోజు అమావాస్య కదా, సో కాబట్టి మీ పార్ట్నర్తో మీకు మ్యారేజ్ అవ్వాలి అండ్ ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, మీకు ప్రపోజ్ చేయాలి అండ్ తను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అండ్ మీ ఇద్దరికి కిడ్స్ ఉండాలి, పాప బాబు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చూడండి ఇక్కడ ఆ విధంగా మీరు ప్రేయర్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఈరోజు ప్రేయర్ చేసుకుంటే చాలా మంచిదండి. కాబట్టి అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి మన కామెంట్ బాక్స్లో అండి. ఓకేనా? ఈరోజు అమావాస్య ఎనర్జీస్ చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఈరోజు మీ మీద చాలా అట్రాక్టెడ్గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకొచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ మీరు కూడా చాలామంది జాబ్ చేస్తున్న పర్సన్ కూడా ఉండే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఓకే, మరి ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పబోతున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పబోతున్నారు? రాసుల వైస్గా చూసుకుంటే అండి, వృషభం, కన్య, మకర రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మేషం, సింహం, ధనుసు రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి. ఓకే, ఈ ఎనర్జీస్ చూపిస్తుందన్నమాట. యూనివర్స్ మెసేజ్ ఏంటి మీకోసం ఈరోజు?
యూనివర్స్ మెసేజ్ ఏంటంటే అండి, ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారు, మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే ఉంది, కానీ ఇద్దరు మళ్ళీ జడ్జ్ చేసుకుంటారనమాట. నువ్వు ఇలా, నేను ఇలా, అలాగనమాట. థర్డ్ పర్సన్ ఉంటే ఒకలా థర్డ్ పర్సన్ గురించి ఇలా ఇగ్నోర్ చేసావు అండ్ ఫ్యామిలీ గురించి ఈ విధంగా బాధ పెట్టావు, అలా అలాంటిది ఏదో చూపిస్తుందండి. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని మీకైతే మెసేజ్ అయితే పంపిస్తున్నారు. ఓకేనా? ఒకవేళ మీ పర్సన్ వస్తే వారి మీద మీరు సీరియస్ అయ్యే ఛాన్స్ అనేది చూపిస్తుంది. కాబట్టి మీరు ఆ విషయంలో తన మీద మీరు సీరియస్ అవ్వాలా వద్దా అనేది మీరు కొంచెం ఆలోచించుకోండి. అండ్ ఒకవేళ మీరు తన మీద సీరియస్ అయితే తర్వాత మళ్ళీ మీరే బాధపడే ఛాన్స్ కూడా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అదే అనమాట. తను వచ్చినప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తర్వాత తనతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అండ్ ఫ్యామిలీ డిస్కషన్ నడవడము అండ్ ఇద్దరు అలగడము అలాగనమాట, అలాంటిది చూపిస్తుంది అనమాట. దాని వలన మీరు మళ్ళీ బాధపడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయండి మీ రిలేషన్ని అన్నట్టుగా చెప్తున్నారనమాట. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది చూస్తాం. మేషరాశి టు మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈరోజు ఎలా ఉంది? ఈ అమావాస్య ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి వారికి? మేషరాశి వారు మీరు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి, కెరియర్ వైజ్గా అండ్ మనీ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు చాలామంది. అండ్ వృషభ రాశి వారు ఏదో విషయంగా ఆలోచిస్తూ ఉన్నారు, మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అండ్ మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇక్కడ మేషరాశి వారు అండ్ వృషభ రాశి వారు ఈరోజు మనీ గురించి ఆలోచించే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. అండ్ మిథున రాశి వారు ఈరోజు మీరు గుడ్ న్యూస్ వింటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కర్కాటక రాశి వారు మీరు ఎక్కడికైనా ఈరోజు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి, మీకు ఇష్టం లేని ప్ర ప్రదేశానికి మీరు వెళ్తారనమాట. ఓకేనా? అండ్ సింహరాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది అండ్ ఏదో విషయంగా మీరు కొంచెం రిస్క్ తీసుకునే ఛాన్స్ ఉంటుందండి, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ సింహరాశి వారి లైఫ్లో ఈరోజు చాలా అందమైన పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ అయ్యే ఛాన్స్ కూడా ఉండబోతుంది అనమాట. ఓకే. అండ్ కన్యారాశి వారు మీ ఫ్యామిలీతో ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ తులారాశి వారు ఈరోజు మీరు ఏదో విషయంగా ఆలోచిస్తూ ఉంటారు బాగా.
అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. అండ్ ధనురాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే. అండ్ మకర రాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ అన్నీ మీరు కట్ చేసుకుంటారు. అండ్ అంటే మీకు ఇష్టం లేని వారిని అందరినీ మీరు కట్ చేసుకుంటారనమాట మీ లైఫ్లో నుంచి. ఓకే. అండ్ కుంభరాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ మీనరాశి వారు ఎవరి మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఎంతమందికి ఏ రీడింగ్ రెజనేట్ అవుతుందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్. అండ్ ఈరోజు అమావాస్య కాబట్టి అందరూ టేక్ కేర్, బాబాయ్.